తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు బీఆర్ఎస్ నేత మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి. ధాన్యం అమ్మకాల్లో 1450 కోట్ల రూపాయల కుంభకోణం జరిగిందంటున్నారు. గ్లోబల్ టెండర్ల పేరుతో 35 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం అమ్మకాల్లో స్కామ్ జరిగిందని, ఇందులో మంత్రులు సీఎం వాటా ఎంతో చెప్పాలని డిమాండ్ చేశారు. 1450 కోట్ల స్కామ్పై ఈడీ, సిబిఐ దర్యాప్తు జరపాలన్నారు జీవన్ రెడ్డి.
183 రూపాయల మద్దతు ధర ఉంటే, ఎంఎస్పి రేటు ఉంటే 1900కు అమ్మిర్రు. మన కాంగ్రెస్ పాలన స్కీమ్ల పాలన కాదు, ఇది స్కామ్ల పాలన. గౌరవ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వారు కూడా చాలా ఆయనకు బాగా నాలెడ్జ్ ఉంది. ఆయన 700 కోట్లు లబ్ధి చెందింది అంటాడు. నాకు ఏందో ఇది రాకెట్ సైన్స్ అర్థం కాలేదు. మా మీడియా మిత్రులు లెక్క పెట్టారు. 35 లక్షల మెట్రిక్ టన్నులకు 2600 రూపాయలు ఖర్చు అయినటువంటి వడ్లు కొన్నది 1900కు అమ్మితే ఒక్కొక్క క్వింటాల్ గాను 600 నుంచి 700 రూపాయలు నష్టం పోతే 35 లక్షలకు గాను 1450 కోట్ల రూపాయల నష్టం జరిగింది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
నేనేమంటున్నానంటే ఇవాళ 1450 కోట్ల రూపాయలు గ్లోబల్ టెండర్లలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి వాటా ఎంత, కోమటిరెడ్డి బ్రదర్స్ మాటలు మాట్లాడతలేరు, వారి వాటా ఎంత, ఇటు వస్తే మహబూబ్ నగర్లో జూపల్లి గారి వాటెంత, మన పెద్దలు గౌరవనీయులు గొప్ప ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారి యొక్క వాటా ఎంతో తేల్చాలా, చెప్పాలా. ఈ కొనుగోలులో కేంద్ర ప్రభుత్వం కమిషన్ ఇస్తుంది. మీడియా మిత్రులారా, రూపాయి 2 రూపాయలు క్వింటాల్ కిలోకి ఇస్తుంది. అది కేంద్ర ప్రభుత్వం మనీ ఇన్వాల్వ్ అయినది కాబట్టి ఇక్కడ ఈడీ సిబిఐ కూడా దర్యాప్తు చేయాలి. కేంద్రం డబ్బులున్నాయి.
6 గ్యారంటీల అమలు మరచి సీఎం రేవంత్ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారన్నారు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి. గతంలో అవినీతి అంటూ డైలీ సీరియల్లా నడిపిస్తున్నారని విమర్శించారు. ఐఎన్సీ అంటే ఇండియన్ నేషనల్ కరప్షన్ పార్టీ అన్నారు జీవన్ రెడ్డి.
వారు కూడా 420 స్కీములు ఇస్తామని చెప్పి 6 గ్యారంటీలు 13 పథకాలు డిసెంబర్ 9కే ప్రారంభమైపోతాయని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు ఆపరేషన్ డైవర్షన్ చేస్తున్నారు. పొద్దంతా ఏదో గతంలో అవినీతి జరిగింది, ఎంఆర్ఓ నుంచి ఐఏఎస్ దాకా, ఐపీఎస్ నుంచి రాజకీయ నాయకుల దాకా జరిగిందని చెప్పి ప్రతినిత్యం ఒక కార్తీక దీపం సీరియల్ లాగా నడిపిస్తూ టీవీలలో ఆడవాళ్ళందరూ అట్రాక్ట్ అయ్యేటట్లు వాళ్ళ పథకాలు అడగకుండా అవినీతి కాంగ్రెస్. ఐఎన్సి అంటే Indian National Corruption Party. INC party అంటే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ కాదు, Indian National Corruption Party, father of the corruption party Congress party, అవినీతి కవల పిల్లలు.